ఈ వీడియోలో మనము యాడ్జెక్టివ్ గురించి నేర్చుకుంటాము. టెట్ సిలబస్లో భాగంగా మనం ఇంతకుముందు ఆల్రెడీ టెట్ సిలబస్లో మొదటిది పార్ట్ మొదటి టాపిక్ అయినటువంటి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ గురించి నేర్చుకుంటున్నాము. ఇంతకుముందు వీడియోలో మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో భాగమైనటువంటి నౌన్ గురించి నేర్చుకున్నాము, ప్రొనౌన్ గురించి నేర్చుకున్నాము, వెర్బ్ గురించి నేర్చుకున్నాము, అదేవిధంగా యాడ్ వర్బ్ గురించి కూడా నేర్చుకున్నాం. ఈ వీడియోలో ఆ సిలబస్లో భాగంగా మనం యాడ్జెక్టివ్ గురించి నేర్చుకుంటున్నాం. సో ఒకసారి టాపిక్ను డిస్కషన్ చేద్దాము. అయితే టాపిక్లోకి వెళ్ళేక ముందు ఇంకా మా ఛానల్ను కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు, వీడియోను లైక్ చేయగలరు. ఒకసారి టాపిక్ చూద్దాము. యాడ్జెక్టివ్. యాడ్జెక్టివ్ అంటే విశేషణం గురించి తెలుపుతుంది. దేని యొక్క విశేషణము? నౌన్ యొక్క విశేషణము లేదా ప్రణౌన్ యొక్క విశేషణం గురించి తెలిపేది. అంటే విశేషణం అంటే దాని యొక్క గొప్పతనం, అది ఎలా ఉంది అని చెప్పేది. అంటే ఇక్కడ ఇచ్చాను చూడండి, నౌన్ ఎలా ఉందో అనేటువంటిది యాడ్జెక్టివ్ తెలుపుతుంది. అంటే నౌన్ గురించి చెప్పేటప్పుడు నల్లగుందా, తెల్లగుందా, పొడువుగా ఉందా, పొట్టిగా ఉందా, సో ఇటువంటి పదాలన్నీ, తెలివిగా ఉందా, మూర్ఖంగా ఉందా, సో ఇటువంటి పదాలన్నీ కూడా యాడ్జెక్టివ్ కిందికి వస్తాయి. సో ఇది ఏం చెప్తుంది? నౌన్ యొక్క విశేషణం చెప్తుందని అనుకున్నాం. నౌన్ అంటే ఏంటిదనేది ఇంతకుముందు వీడియోలో మనం నేర్చుకున్నాం. నౌన్ అంటే ప్రదేశాలు లేదా మనుషులు, జంతువుల యొక్క పేర్లు. ప్రనౌన్ అనేటువంటిదేమో నౌన్కు బదులుగా ఉపయోగించేది. సో మన టాపిక్ యాడ్జెక్టివ్ కాబట్టి యాడ్జెక్టివ్ గురించి ఇప్పుడు డిస్కషన్ చేసుకుందాం. అయితే ఈ యాడ్జెక్టివ్ని ఎలా తెలుసుకోవాలంటే, ఇగో ఇక్కడ ఉన్న విధంగా క్వశ్చన్ చేసుకుంటే ఆ సెంటెన్స్లో మనకు యాడ్జెక్టివ్ ఉందా లేదా అనేటి తెలిసిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, how many అని ఉన్నది, అంటే ఎన్ని అని చెప్పేటప్పుడు అంటే వన్నా, టూనా, త్రీనా, వన్స్నా, త్రైస్నా, ఓకే, ఆ విధంగా అటువంటి పదాలన్నీ కూడా నౌన్ అవుతాయి. కాబట్టి మనం how many అని క్వశ్చన్ వేసుకోవాలి. లేదంటేనేమో what type, ఎలాంటిది అని క్వశ్చన్ చేసుకుంటే మనకు నౌన్ అందులో ఉందా లేదా తెలిసిపోతుంది ఆ సెంటెన్స్. అంటే what type అంటే ఎలా ఉంది, నల్లగుందా, తెల్లగుందా, పొడువుగా ఉందా, పొట్టిగా ఉందా, ఈ క్వశ్చన్ వేసినప్పుడు అటువంటి పదాలు వస్తాయి. సో నల్లగా ఉంది అంటే బ్లాక్ అని ఉందనుకోండి, సో అది నౌన్ అవుతుంది. సో వాటి గురించి మనం నెక్స్ట్ క్లియర్గా నేర్చుకుందాము. దాని తర్వాత what colour, అది ఏ కలర్లో ఉంది, ఓకే. సో అటువంటి విషయాలు గురించి మనకు ఈ తెలియజేసేటువంటి వర్డ్స్ అన్నీ కూడా యాడ్జెక్టివ్ అవుతాయి. రైట్? ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూద్దాము. ఆ ఎగ్జాంపుల్ చూస్తే కొంతవరకు మనకు అర్థం కావడానికి అవకాశం ఉంటుంది. For example, Kodad is a small town. Kodad is a small town. ఇందులో యాడ్జెక్టివ్ ఎక్కడుందంటే ఎలా క్వశ్చన్ చేసుకోవాలంటే హౌ, ఎలా ఉంది. కోదాడ అనేటువంటిది ఎలా ఉంది? స్మాల్గా ఉంది. సో ఇక్కడ స్మాల్ అనేటువంటిది ఏంటిది? ఈ టౌన్ గురించి చెప్తుంది. సో ఈ కోదాడ అనేటువంటిది ఎలా ఉంది అని చెప్తుంది కాబట్టి ఇది ఏమవుతుందంటే యాడ్జెక్టివ్ అవుతుంది. Kodad is a small town. Kodad ఎటువంటి టౌను? Small town. So ఎలా అని ప్రశ్నించుకుంటే మనకు యాడ్జెక్టివ్ ఆ సెంటెన్స్లో ఉందో లేదో తెలిసిపోతుంది. అయితే ఇలా తెలుసుకోవడం కోసం, ఇంకా ఈజీగా మనం అర్థం చేసుకోవడం కోసం ఇందులో టైప్స్ ఉంటాయి. నౌన్లో మన యాడ్జెక్టివ్లో టైప్స్ ఉంటాయి. ఆ టైప్స్ కనుక నేర్చుకుంటే మనకి ఇంకా ఈజీగా అర్థమవుతుంది. అందులో మొదటి type adjective of quality. Adjective of quality. Adjective of quality ఏంటిదంటే గుణం గురించి తెలియచేసేటువంటి పదాలన్నీ కూడా యాడ్జెక్టివ్ అవుతాయి. నౌన్ యొక్క గుణం గురించి తెలియజేసేటువంటి పదాలు అంటే గుణం అంటే ఏంటిది? మంచోడు, చెడ్డోడు, అంటే గుడ్, బ్యాడ్, అటువంటి హానెస్ట్, కైండ్, అటువంటి పదాలన్నీ కూడా యాడ్జెక్టివ్ ఆఫ్ క్వాలిటీ అవుతాయి. అయితే ఈ యాడ్జెక్టివ్ ఆఫ్ క్వాలిటీ ఎటువంటి విషయాలను తెలియజేస్తుందంటే నౌన్ యొక్క షేప్ గురించి కానీ, సైజ్ గురించి కానీ, కలర్ గురించి కానీ, టేస్ట్ గురించి కానీ, మేనర్ గురించి కానీ, ఓకే, వీటికి సంబంధించిన రిలేటెడ్ వర్డ్స్ అన్నీ కూడా యాడ్జెక్టివ్ అవుతాయి. ఓకే, ఏంటంటే అవి shape, size, colour, taste, manner, ఇవన్నీ యాడ్జెక్టివ్ ఆఫ్ క్వాలిటీ కిందికి వస్తాయి. సో వీటికి సంబంధించిన పదాలన్నీ కూడా యాడ్జెక్టివ్ అవుతాయి. ఓకే, అయితే ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. గుర్తుపెట్టుకోండి, యాడ్జెక్టివ్ ఆఫ్ క్వాలిటీ తెలుసుకోవాలంటే ఎలా క్వశ్చన్ చేయాలంటే what kind of అంటే ఎలాంటిది అని క్వశ్చన్ చేసుకుంటే ఆ సెంటెన్స్లో యాడ్జెక్టివ్ ఉందా లేదా అనేది ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. For example, she has a round face. మనం ఎలాంటిదని క్వశ్చన్ చేసుకోవాలి. She has a round face. ఆమెకి ఎటువంటి ఫేస్ ఉన్నది? Round. Easy adjective. Okay, right. Next దాంట్లో he bought a big house. అతను ఎలాంటి హౌస్ కొన్నాడు? బిగ్. సో ఇక్కడ బిగ్ అనేటువంటిది ఏంటిది? యాడ్జెక్టివ్. అంటే ఈ క్వశ్చన్కు వచ్చేటువంటి సమాధానమే యాడ్జెక్టివ్ అవుతుంది.
I have a red shirt. నాకు ఎలాంటి చొక్కా ఉన్నది? రెడ్. సో ఇక్కడ రెడ్ అనేటువంటిది ఏమవుతుంది? యాడ్జెక్టివ్ అవుతుంది. దీని తర్వాత it is a sweet cake. ఎలాంటి కేక్ అది? స్వీట్. స్వీట్ అనేటువంటిది ఏమవుతుంది? యాడ్జెక్టివ్ అవుతుంది. Next, he is a clever boy. ఎలాంటి బాయ్ అతను? క్లవర్. ఇది యాడ్జెక్టివ్. ఈ పదాలన్నీ కూడా దేని గురించి తెలియజేస్తున్నాయి? ఇక్కడ ఉన్నటువంటి నౌన్ లేదా ప్రొనౌన్ గురించి తెలియజేస్తున్నాయి. సో ఇవి యాడ్జెక్టివ్ ఆఫ్ క్వాలిటీకి సంబంధించింది. సో ఇంతకన్నా ఈజీ మీరు ఎక్కడ నేర్చుకోలేరు. ఓకే, నెక్స్ట్ సెకండ్, అయితే ఈ యాడ్జెక్టివ్ ఆఫ్ క్వాలిటీకి సంబంధించి కొన్ని క్లూ వర్డ్స్ నేను ఇక్కడ ప్రొవైడ్ చేశాను, అవి ఒకసారి చూద్దాం. చూడండి, యాడ్జెక్టివ్ ఆఫ్ క్వాలిటీకి సంబంధించిన పదాలు good, bad, honest, kind, generous, clever. ఇవన్నీ కూడా యాడ్జెక్టివ్ ఆఫ్ క్వాలిటీ అంటే క్వాలిటీని తెలియచేసేటువంటి పదాలు. సో ఇవన్నీ కూడా ఏమవుతాయంటే యాడ్జెక్టివ్ అవుతాయి. దీని తర్వాత adjective of quantity. And adjective of quantity, quantity అంటే పరిమాణం. ఇంకా మీరు సింపుల్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటిది? పరిమాణాన్ని తెలియచేసేటువంటి పదాలు. పరిమాణాన్ని తెలియజేసేటువంటి పదాలు అంటే ఏంటిది? కొన్ని, అన్ని అటువంటి పదాలు. అంటే some, all, okay, next little, a few, అటువంటి పదాలన్నీ కూడా పరిమాణాన్ని తెలియజేస్తాయి కాబట్టి అవన్నీ కూడా యాడ్జెక్టివ్ ఆఫ్ క్వాలిటీ అవుతుంది. అయితే సారీ క్వాంటిటీ అవుతుంది. ఈ యాడ్జెక్టివ్ ఆఫ్ క్వాంటిటీ సెంటెన్స్లో ఉందా లేదా తెలుసుకోవాలంటే ఎలా క్వశ్చన్ చేయాలంటే ఈ విధంగా క్వశ్చన్ చేయాలి. How many అని క్వశ్చన్ చేసినప్పుడు వచ్చేటువంటి ఆన్సర్ అన్నీ కూడా యాడ్జెక్టివ్ ఆఫ్ క్వాంటిటీ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ how many తోటి క్వశ్చన్ చేస్తే ఇక్కడ నేను క్లూ వర్డ్స్ ఇచ్చాను, అవి వస్తాయో లేదో చూడండి. How many some, how many little, how many a few, how many sufficient, how many much, how many many, how many any. So ఇటువంటి పదాలన్నీ కూడా ఏమవుతాయంటే యాడ్జెక్టివ్ ఆఫ్ క్వాంటిటీ అవుతాయి, యాడ్జెక్టివ్ ఆఫ్ క్వాంటిటీ అవుతాయి. దీని తర్వాత కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. We ate some rice. How many, how much rice? Some rice. ఇక్కడ సమ్ అనేటువంటిది ఏమవుతుంది? యాడ్జెక్టివ్ ఆఫ్ క్వాంటిటీ, అంటే ఇది యాడ్జెక్టివ్ అవుతుంది. Next, king had lost all his wealth. అతని వెల్త్నంతా, సంపదనంతా పోగొట్టుకున్నాడు. సో ఆల్ అనేటువంటిది ఏమవుతుంది? యాడ్జెక్టివ్ అవుతుంది. సో ఇవి యాడ్జెక్టివ్ ఆఫ్ క్వాంటిటీకి సంబంధించినటువంటి పదాలు. సో ఇటువంటి వర్డ్స్ కనుక ఒక సెంటెన్స్లో ఇస్తే అప్పుడు మనం how much లేదా how many అని క్వశ్చన్ చేసుకుంటే ఆటోమేటిక్గా వాటి యొక్క సమాధానం మనకు యాడ్జెక్టివ్కు సంబంధించిన వర్డ్ అనేటువంటిది వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాము.
నెక్స్ట్ కైండ్ నెక్స్ట్ టైప్ ఏంటిదంటే డెమాన్స్ట్రేటివ్ యాడ్జెక్టివ్. డెమాన్స్ట్రేటివ్ యాడ్జెక్టివ్ అంటే ఫలానా వ్యక్తి లేదా వస్తువు అని తెలియచేసేటటువంటి పదాలు. అటువంటి పదాలు ఏముంటాయి? This, these, that, those. ఈ పదాలు ఏవైతే ఉన్నాయో వాటిని డెమాన్స్ట్రేటివ్ యాడ్జెక్టివ్ అంటాం. ఎందుకంటే ఈ వర్డ్స్ అనేటువంటివి డెమాన్స్ట్రేట్ చేస్తాయి, అంటే ఫలానా అని చెప్పడానికి ఉపయోగపడతాయి. సో ఈ ఈ వర్డ్స్ గురించి తెలుసుకోవాలంటే విచ్ తోటి క్వశ్చన్ చేయాలి. Which, this, which, these, which, that, which, those. Which అంటే ఏది, అప్పుడు దిస్ ఇవి, దీస్ ఇవి, that this అంటే ఇది, which these అంటే ఇవి, that which అంటే that, which those. So ఈ విధంగా ఈ వర్డ్ తోటి మనం క్వశ్చన్ చేసినప్పుడు వచ్చేటువంటి సమాధానాలన్నీ కూడా ఏమవుతాయంటే యాడ్జెక్టివ్ అవుతాయి. యాడ్జెక్టివ్లో ఏదవుతుంది? Demonstrative adjective. For example, I like these mangoes. నాకు ఏ మ్యాంగోస్ అంటే ఇష్టము? These mangoes, ఈ మ్యాంగోస్ అంటే. Next, look at that monkey. Which monkey? That monkey. So దీంతో క్వశ్చన్ చేయక వచ్చేటువంటి సమాధానాలు ఏమున్నాయి? These, those. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, దిస్ అంటే సింగులర్, these అంటే ప్లూరల్, that అంటే సింగులర్, those అంటే ప్లూరల్. This, these ఇవి రెండు కూడా మనకు దగ్గరగా ఉన్నప్పుడు సూచిస్తాం, ఈ వీటిని ఉపయోగిస్తాం. దూరంగా ఉన్న వాటికేమో that, those. For example, this is a book అంటే బుక్ నా దగ్గరనే ఉంది. These are books అంటే బుక్స్ నా దగ్గరనే ఉన్నాయి. That book అంటే కొంచెం దూరంగా ఉన్నదాన్ని చూపిస్తూ చెప్తాం. Those books అక్కడ సింగులర్ ఉన్నప్పుడు, those books అంటే అక్కడ చాలా బుక్స్ కొంచెం దూరంగా ఉన్నాయని చెప్పేటప్పుడు those books అని ఉపయోగిస్తాం. సో ఇది డెమాన్స్ట్రేటివ్ యాడ్జెక్టివ్కు సంబంధించింది. డెమాన్స్ట్రేటివ్ యాడ్జెక్టివ్ గురించి అది సెంటెన్స్లో ఉందో లేదో తెలుసుకోవాలంటే విచ్ అనేటువంటి వర్డ్ తోటి మనము క్వశ్చన్ చేయాలి. దాని తర్వాత adjective of number. Adjective of number అనేది కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఇది దేని గురించి చెప్తుందంటే వస్తువుల లేదా మనుషుల సంఖ్య లేదా క్రమమును తెలుపుతుంది. ఏం లేదు, నెంబర్ను తెలియజేసేవన్నీ కూడా ఇందులోనే ఉంది కదా, నెంబర్ గురించి తెలియజేసేటువంటి వర్డ్స్ అన్నీ కూడా యాడ్జెక్టివ్ అవుతాయి అంటుంది. ఎలా? ఇక్కడ చూడండి, వన్ టూ త్రీ లేదా ఫస్ట్ సెకండ్ థర్డ్. సో ఇవి తెలుసుకోవాలంటే క్వశ్చన్ ఎలా వేయాలి? How many, how many one, how many two, how many అంటే ఎన్ని, how many three లేదా ఓకే. ఆ విధంగా ఈ పదాలు కూడా అంతే. సో దీంతో క్వశ్చన్ చేయంగా how many తోటి వచ్చేటువంటి పదాలన్నీ కూడా ఏమవుతాయి? యాడ్జెక్టివ్ అవుతాయి. సో ఇక్కడ నేను కొన్ని సెంటెన్స్లు రాశాను, అవి ఒకసారి చూద్దాం. The hand has five fingers. How many fingers? Five fingers. So five అనేటువంటిది ఏమవుతుంది? యాడ్జెక్టివ్ అవుతుంది. She bought two bottles. How many bottles? Two bottles. So ఇది యాడ్జెక్టివ్ అవుతుంది. ఓకే, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఈ క్లూ వర్డ్స్ని మనం నేర్చుకుంటే, యాడ్జెక్టివ్ ఈ క్లూ వర్డ్స్ ఇవి నేర్చుకుంటే మీకు ఆటోమేటిక్గా వాటి యొక్క ఆన్సర్ వస్తుంది. ఆ ఆన్సర్ ఆ సెంటెన్స్ని అనుగుణంగా క్వశ్చన్ వేసుకుంటే వాటి యొక్క ఆన్సర్ మీకు ఈజీగా తెలిసిపోతుంది. దీని తర్వాత ఇంకా ఈజీ ఏంటిదంటే ఇంట్రాగేటివ్ యాడ్జెక్టివ్. ఇంట్రాగేటివ్లోనే ఇంట్రాగేటివ్ అంటే వర్డ్లోనే ఉంది. ఇంట్రాగేట్ చేయడం అంటే క్వశ్చనింగ్ వర్డ్స్ అన్నీ కూడా. క్వశ్చనింగ్ వర్డ్స్ అంటే ఏంటి? వాట్ కానీ, విచ్ కానీ, హూస్ కానీ, వి ఇవి ఉన్నటువంటి పదాల సెంటెన్స్లలో ఇవి గనక ఉంటే అవి ఇంట్రాగేటివ్ యాడ్జెక్టివ్ అవుతాయి. For example, what manner of man he is, అటువంటి అతను ఎటువంటి వాడు, ఆ మ్యాన్ గురించి చెప్తుంది. సో సో ఇక్కడ వాట్ అనే వాట్ అనేటువంటిది దీని గురించి చెప్తుంది, విచ్ అనేటువంటిది కూడా దీని గురించి నౌన్ గురించి చెప్తుంది, హూజ్ అనేటువంటిది this noun గురించి చెప్తుంది. సో ఈ విధంగా నౌన్ గురించి చెప్పేటువంటి డబ్ల్యూహెచ్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో what, which, whose ఇవి యాడ్జెక్టివ్ అవుతాయి. ఓకే, ఇది యాడ్జెక్టివ్, యాడ్జెక్టివ్కు సంబంధించినటువంటి రకాలు, టైప్స్. సో ఇప్పుడు ఇక్కడ నేను ఒక రెండు బిట్స్ ఇచ్చాను, ఆ బిట్స్కు ఆన్సర్స్ను చూద్దాము. గమనించండి. Did you like my new dress? ఇక్కడ న్యూ అనేటువంటి దాన్ని నేను హైలైట్ చేశాను. ఈ న్యూ అనేటువంటిది ఏంటిది? Did you like my new dress? నీకు నా కొత్త డ్రెస్ నచ్చిందా? న్యూ అనేటువంటి దేని గురించి చెప్తుంది? కొత్త డ్రెస్. ఓకే, డ్రెస్ గురించి చెప్తుంది, రైట్? డ్రెస్ అనేటువంటిది ఏంటిది? నౌన్. సో నౌన్ గురించి చెప్పే వర్డ్ని ఇక్కడ వెతకాలి మనం. సో న్యూ ఎటువంటి డ్రెస్? ఇంతకుముందు మనం అనుకున్నాం కదా, ఎటువంటి తోటి క్వశ్చన్ చేసుకుంటే which dress, new dress. So new అనేటువంటిది ఏమవుతుంది? యాడ్జెక్టివ్ అవుతుంది. సో ఇక్కడ చూద్దాం, pronoun, noun, adjective, none. So మన answer noun. It is an interesting story. So ఇది ఎటువంటి స్టోరీ? ఓకే, ఇది కూడా విచ్ తోటే. ఎటువంటి స్టోరీ ఇది? ఇంట్రెస్టింగ్. సో ఇంట్రెస్టింగ్ ఏమవుతుంది? Pronoun, noun, adjective, noun. So adjective అవుతుంది. సో ఇది యాడ్జెక్టివ్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో నా వీడియోలు కనుక మీకు అర్థం అవుతూ ఉన్నట్లయితే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అదేవిధంగా లైక్ చేయగలరు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసినట్లయితే ఇంకొన్ని వీడియోలు నేను చేసి మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, సో తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.